నమస్తే, తేజ న్యూస్ కుప్పంకి స్వాగతం. గుడిపల్లి మండలంలోని గుడివంకలో వెలిసిన శ్రీ వల్లిదేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి పోటెత్తారు భక్తజనం. ఆడి కృతిక సందర్భంగా మూడు రాష్ట్రాల కూడలి సరిహద్దు ప్రాంతమైన గుడివంక సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి ఏటా భక్తుల రద్దీ అధికమవుతుంది. ఆడి కృతిక సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు వారికి స్వామివారికి అభిషేకం నిర్వహించి వివిధ పుష్పాలతో అలంకరించి పూజలు నిర్వహించారు. సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి మూడు రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. కుప్పం నుండి గుడివంకకు ప్రత్యేక బస్సులు ప్రతి ఏటా డిపో ఏర్పాటు చేస్తున్నారు. భక్తులు తమ మొక్కులు చెల్లించుకోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ నమజపం చేస్తూ కాలినడకన కావడిలో ఆలయానికి చేరుకుంటారు.
చందాలు ఎటువంటి ఉన్నాను, దయచేసి దేవాలయం హుండీలో మాత్రమే వేయాల్సిందిగా కోరుతున్నాము. జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీకు ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు అని అనిపిస్తే దయచేసి పోలీస్ కంట్రోల్ రూమ్ సంప్రదించి తెలియజేయవలసిందిగా. వారు దేవాలయం పక్కనున్న గెస్ట్ హౌస్ కాంపౌండ్లో పోయి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా.